నా పేరు మాజీ ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా సీనియర్ నాయకుడు యనమల నాగేశ్వరరావు యాదవ్. మొదటగా ఆర్ఆర్ ఛానల్కి, ఆ యాజమాన్యానికి, ప్రేక్షకులందరికీ కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు అఖండ మెజార్టీతో ఒక పట్టుదలతో చంద్రబాబు నాయుడు అయితేనేమే పవన్ కళ్యాణ్ ఒక పట్టుదలతో ఈ యొక్క రాష్ట్రాన్ని తిరిగి పగులు రాత్రి అనకుండా ప్రచారం చేసి ఆ పార్టీని చరిత్రలో నిలబడే విధంగా అఖండ మెజార్టీతో గెలిపించినటువంటి ఈ ప్రజలకి ప్రత్యేకించి నా ధన్యవాదాలు. ఈ కా ఈ యొక్క టైంలో మీడియా అనేది, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా చేసిన సర్వీస్ అనేది దాన్ని మర్చిపోలేనిది. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వ పరిపాలన, దుర్మార్గ పరిపాలన, అవినీతిని ఎప్పటికప్పుడు కళ్ళ కట్టినట్టుగా ఈ రాష్ట్ర ప్రజలకి నిత్యం చూపిస్తూ, అయినా ఛానల్ వాళ్ళని ఎంత వేధించినా కూడా వాళ్ళు తగ్గకుండా ప్రజల కోసమే మేము ఉన్నాం అన్నట్టుగా వాళ్ళు నిత్యం వాళ్ళ ప్రచారాలను ప్రజల్లోకి తీసుకుపోయినారు. ఈరోజు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాని ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ ఛానల్లో కూడా చూసి ప్రజల్లో ఒక ఆవేదన, ఆవేశం, ఈ యొక్క ఐదు సంవత్సరాల పరిపాలన, దుర్మార్గ పరిపాలన చూసి తట్టుకోలేక ఒక ఆవేదన, ఆవేశంతో ఉన్నారు. ఆ ఎలక్షన్లో వాళ్ళ సత్తా ఏందో చూపించినారు. అయ్యా, మనకు ఇతి పురాణ ఇతిహాసాలు కొన్ని చెప్తా ఉండే అందరికి కూడా తెలిసిందే. ఆ రోజు కౌరవ మహాసభలో ద్రౌపదిని వస్త్రాపహరణం చేస్తుంటే దుర్యోధనుడు వికటాట్టహాసం చేసినాడు. ఇది ఒక చరిత్ర, అందరికీ తెలిసిందే. తర్వాత మనం తెలుసు, ప్రజలు ప్రజాప్రతినిధులు మన ప్రజల సమస్యల మీద వీళ్ళు పనిచేసి గళం విప్పుతారనుకుంటే ఒక దేవాలయం లాంటి అసెంబ్లీలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నట సామ్రాట్ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కుమార్తె నారా భువనేశ్వరి గారు ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుని వాళ్ళకు ఒక చరిత్ర కలిగిన కుటుంబం. అటువంటి చంద్రబాబు నాయుడు సతీమణిని అసెంబ్లీలో ఎమ్మెల్యేలు, మంత్రులు దుర్మార్గంగా ఆమె గురించి మాట్లాడుతూ ఉంటే, అదే విధంగా ఆనాడు దుర్యోధనుడి కౌరవ సభలో ఏ విధంగా వికటాట్టహాసం చేసినాడో అదే విధంగా ఒక్కసారిగా నా ఛానల్ కానీ తిరగ చూస్తే అది కనపడుతుంది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వికటాట్టహాసం చేసిన నవ్వులు పడి పడి నవ్వినారు. అదేనయ్యా నీకు నీ రాజకీయానికి నాశనానికి పునాది. మొట్టమొదట నువ్వు అధికార ప్రమాణ స్వీకారం చేసిన చోట ప్రజావేదికను కూల్చినవే, అక్కడే నీకు మొదలైంది. నువ్వు ఎందుకు దాని గురించి నువ్వు ఆలోచించలేదని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అప్పటి నుంచి నీ పరిపాలన, నీ దుర్మార్గ పరిపాలన ఎంత దుర్మార్గ ప్రజలు గ గమనించినారు. కానీ నీ దుర్మార్గం, లా అండ్ ఆర్డర్ నీ చేతిలో పెట్టుకొని ఎక్కడ నోరెత్తితే గొంతుకొని పిసికే విధంగా నువ్వు చేసే దుర్మార్గాలు ప్రజల్లో మాత్రం మర్చిపోలేక రెండు ఈ ఇద్దరిని మహిళలనే కాదు అవమానించటం, అమరావతి మహిళలు ఉద్యమం చేస్తుంటే, నిజాయితీగా ఉద్యమం చేస్తుంటే నీ చేతిలో పోలీసు లాండ్ ఆర్డర్ ఉందని చెప్పి వాళ్ళని కాళ్ళతో చేతులతో తన్ని వాళ్ళ గుడ్డలు చీరలు లాగి జాకెట్లు చింపించిన దుర్మార్గుడు నువ్వు. అప్పుడు ఆనందించినావు, దుర్మార్గుడు నువ్వు. ఈ మహిళల జోలికి పోతే ఏందనేది ఇప్పటికైనా నీకు అర్థమవుతుందో లేదో. ఇంకోటి చెప్తున్నాను నీ సోదరులారా, ఒక నీతి నిజాయితీ ప్రజల కోసం తప్పించి పనిచేసే వాళ్ళు చంద్రబాబు నాయుడు అయితేనే మన పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళ ఒక ఆవేదన, వాళ్ళ ఆవేశం, వాళ్ళని ఎన్ని విధాలుగా వాళ్ళ మహిళలను కూడా మీరు అవమానించినారు. రెండోది, ఏ విధంగా అయినా సరే చంద్రబాబు నాయుడిని జైల్లో వేయించాలనే నీ పట్టుదలకు యాభై మూడు రోజులు నువ్వు ఆ జైల్లో చంద్రబాబు నాయుడిని బంధిస్తే ఎనభై రెండు ఇతర దేశాల్లో అతనికి మద్దతుగా ప్రజలు బయటకు వచ్చినారు. అయ్యా, ఇంకో చిన్న విషయం చెప్తా ఉన్నాను నేను. ఆ రోజు కౌరవులు ఒక ప్లానుగా కౌరవులు పంచపాండవులు పక్షపాతిగా ఉన్నాడని చెప్పి మన శ్రీకృష్ణ భగవానుణ్ణి అతన్ని సర్వనాశనం చేస్తే తప్పక మనకు ఫ్యూచర్ ఉండదని చెప్పి అతన్ని మర్యాదపూర్వకంగా కౌరవులు మయసభను ఏర్పాటు చేసి ముందుగానే ఒక రెండున్నర కిలోమీటర్ అండర్ గ్రౌండ్ లాగా ఒక సొరంగం తవ్విపెట్టి దానిపైన అంతా కూడా వేసిపెట్టి ఆయనకు ఒక సింహాసనం వేసి ఆయన ఏదో విందుకు ఒక రోజు పిలిచినారు. వచ్చి ఆ సింహాసనం మీద కూర్చోబెట్టి వెనక పక్క మన పౌరాణిక సినిమాల్లో చూస్తున్నాం జరిగిన విషయాల గురించి, వెనక ఒక బెరడా తిప్పేస్తే వెళ్ళిపోయి ఆ సొరంగంలో ఇక ఇక్కడికి పతనం అయిపోతుంది. బెరడా తిప్పినప్పుడు ఒక పదిహేను నిమిషాల్లో తర్వాత ఆ సొరంగం నుంచి భూమిని బద్దలు కొట్టుకొని బయటకు వచ్చినాడు. అదేవిధంగా చంద్రబాబు నాయుడిని నువ్వు రాజమండ్రి జైల్లో యాభై మూడు రోజులు వేసిన తర్వాత ఆయన బయటకు వచ్చిన తర్వాత ఒక పట్టుదలతో పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి ఈ రాష్ట్రాన్ని ఎండ అనేది లేకుండా కూడా నలభై ఎనిమిది డిగ్రీ ఎండల్లో కూడా ఒక పట్టుదలతో నా ప్రజల్ని, నా రాష్ట్ర ప్రజల్ని, నా పార్టీని నమ్ముకున్న వాళ్ళని కాపాడుకోవాలా, ఈ దుర్మార్గుడి పరిపాలన నుంచి రక్షించాలనే పట్టుదలతో రాత్రింబవళ్ళు వాళ్ళు పనిచేసినటువంటి వర్క్ చెప్పటానికి కాదు, అది గమనించినారు ప్రజలు కానీ మహిళలు కానీ ఎక్కువ శాతం ఇతర దేశాల నుంచి లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చి కూడా ఓటింగ్లో పాల్గొన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఎవరన్నా మన మహిళలు ఎవరన్నా బాత్రూంలో స్నానం చేస్తూ ఉంటే ఎవడన్నా పక్కనోడు వచ్చి తొంగి చూసి ఎంత దుర్మార్గమో, అదేవిధంగా నువ్వు ఫోన్ ట్యాపింగ్లు కూడా ఈ రాష్ట్రంలో జరిగింది. మొట్టమొదటగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా రామనారాయణ రెడ్డి గారు మొట్ట ఒకటిన్నర సంవత్సరం కిందటే చెప్పారు మొత్తం ఫోన్ ట్యాపింగ్ జరుగుతూ ఉందని. ఈ దుర్మార్గపు ఆలోచన, నువ్వు ఒక క్రిమినల్ కాబట్టి నీ చరిత్ర ఏందో మీ పార్టీ మొత్తం మీ ఫాదర్తో కూడా ఉన్నటువంటి తులసిరెడ్డి గారు లేకుంటే కేవీపీ రామచంద్రారెడ్డి గారు ఏదో ఛానల్లో చెప్తుంటే నేను విన్నానండి. నీ దుర్మార్గం నువ్వు ఫోన్లు కూడా ట్యాపింగ్ చేయిస్తావా? ఎంత దుర్మార్గ పనులు నీది, నీ ఆలోచన విధానం ఏ ఏమనుకోవాలి ప్రజలు? అందుకే నీకు చరమగీతం పాడినారు. రెండోది కూడా నేను ఒకటే చెప్తున్నానండి, దుర్మార్గుడి చేతిలో నుంచి మమ్మల్ని రక్షి కాపాడి ఈ రాష్ట్ర ప్రజల అట్టడుగు వర్గాలు మహిళలకి న్యాయం చేస్తావని నిన్ను అందరూ ఏకపక్షంగా కోరుకున్నారండి. నువ్వు మీరు పవన్ కళ్యాణ్ గారి ఇద్దరు అతని ఆలోచనలు కూడా మీరు తీసుకొని మంచిగా పరిపాలన అందించి పేద అట్టడుగు వర్గాలకి సముచిత న్యాయం కల్పించాలని కోరుకుంటూ ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ మధ్య మీరు చూస్తూ ఉండారు తెలుగుదేశం పార్టీ వారి విధి విధానాలు, ఆ పార్టీ సిద్ధాంతాలు ఏందనేది కూడా మీకు చిన్న విషయం చెప్తున్నా. మీకు తెలుగుదేశం పార్టీలోకి ఒకటి సంవత్సరం కిందట వచ్చినప్పుడు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ కృష్ణారెడ్డి గారు ఒక విషయం మొన్న మా ప్రెస్ మీట్లో చెప్పుండాడు, నా కార్యకర్తలు కానీ నా అభిమానులు కానీ ఎవరు కూడా అవతల వాళ్ళు ఏదో ఏదో పనులు చేసినా కూడా వాళ్ళ మీద దాడులు చేయొద్దన్నారంటే అదేంటి తెలుగుదేశం పార్టీ విధి విధానం. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, ఈ వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వాళ్ళు ఏదో గుట్కాలకో వాళ్ళు వేసే కుక్క బిస్కెట్లుగా ఆశపడే యువత వాళ్ళ జీవితాల్ని నాశనం చేసుకొని ఎంతో వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ఆశతో పిల్లల్ని సాకి సాకి సంతరించుకున్నారండి. వాళ్ళందరూ కూడా తెలిసి వాళ్ళు తెలియక ఐదు సంవత్సరాలు ఆ యొక్క ఈ ప్రజా నాయకుల ఆలోచనకు లోబడి ఎన్నో దుర్మార్గాలు చేసి ఉంటారు. మీరందరూ కూడా కలిసి, ఎందుకంటే క్షమించే గుణం ఉన్నది తెలుగుదేశం పార్టీ, కక్ష సాధింపులు అనేది ఉండదు. నెల్లూరు జిల్లాలో ఐదు సంవత్సరాలు పార్టీని భుజాన వేసుకొని నడిపినటువంటి అబ్దుల్ అజీజ్ గారు అయితేనేమి, బీద రవిచంద్ర గారు ఉండారు. ఈ దుర్మార్గంగా ఆ పార్టీలో పనిచేసిన వాళ్ళందరూ కూడా మీరందరూ పోయి వాళ్ళని ఆశ్రయిస్తే తప్పకుండా మిమ్మల్ని క్షమిస్తారు. మీరు ఆ పార్టీలో పనిచేయండి, మీ మీద ఎలా ఎటువంటి కూడా క్రిమినల్ చర్యలు తీసుకోరని కూడా నేను మనవి చేసుకుంటూ జిల్లా ప్రజలకి ఈ వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ఫస్ట్ సెకండ్ క్యాడర్లు, లోయర్ క్యాడర్ వాళ్ళందరూ కూడా మీరు మనసు మార్చుకొని వాళ్ళిద్దరిని కలిసి మీ బాధలు చెప్పుకుంటే తప్పకుండా. నిన్నే చూసినా మనం మేయరు మేయర్ భర్త ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు కొన్ని కారణాలు, అంటే అవసరాలు చేసే ప్రజలు వాళ్ళ దుర్మార్గం, ఎందుకంటే వాళ్ళ నాయకుడే దుర్మార్గుడు, ఆ విధంగా చేసినారు కాబట్టి విధి లేక మీరు ప్రవర్తించుంటారు. తప్పకుండా తెలుగుదేశం పార్టీ కూడా మిమ్మల్ని ఆదరిస్తుంది. ఇకనైనా ప్రజలతో కలిసి నాయకులతో పనిచేసి మీరు ప్రజల కోసం పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.